vruschika rasi. ఈ vruschika రాశి వాళ్ళకి ఇప్పుడు అర్ధాష్టమ శని నడుస్తుంది. అర్ధాష్టమ శని దోషం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నాయి. ఇబ్బందు అని అనుకోకుండా అనుకున్న పనులు కూడా నిర్విఘ్నంగా జరిగిపోతాయి. ఇబ్బంది అంటూ ఏమీ లేదు, భయపడడం అవసరం లేదు. ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినాయి, వచ్చినట్లే కనపడ్డప్పటికి కూడా భయపడకండి. కానీ ప్రతిదీ కూడా ఆలోచనలతోనే వ్యవహరిస్తూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కళ్ళ గురించి ఆలోచన భావన ఎక్కువగా ఉంటుంది. బంధువుల్లో కూడా అందరూ మంచిగా చూస్తారు. కానీ అన్నదమ్ములు అక్క చెల్లెలకి అప్పుడప్పుడు విరోధాలు రావడం ఆస్కారం ఉంది. జాగ్రత్త వహించండి. ప్రేమ వ్యవహారాలు ఏమైనా ఉంటే ఒక కొలిక్కి వస్తాయి. ఏదైనా సరే చెయ్యాలి అని అనుకున్నట్టయితే చేసి చూపిస్తారు. అంతేగాని వృశ్చిక రాశి వాళ్ళకి భయం అంటూ ఎరగరు. ప్రతిదీ కూడా జాగ్రత్తగా మలుచుకుంటారు. ప్రతిదీ వ్యాపారాలు చేయాలన్నా కంకరు, ఇనుము, ఇసుక ఇట్లాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఏదైనా చెయ్యండి. ఆధ్యాత్మిక చింతన కూడా బాగా అధికంగా ఉంటుంది. అన్ని విధాలా ఉపయోగకరంగా ఉంటారు. కాబట్టి ఈ ధనుసు రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. భయపడకండి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని చక్కగా పారాయణ చేసుకోండి నిత్యము. లేకుంటే స్వామివారి దేవాలయం అనేది దర్శనం చేసుకున్నట్టయితే మీకు అన్ని సమస్యలు తీరిపోతాయి.